S news ఛానల్కు స్వాగతం. ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలోని ట్రాఫిక్ రద్దీని తగ్గించేందుకు పశ్చిమ దిశలో మరో బైపాస్ రోడ్డు ఏర్పాటుకు చర్యలు మొదలయ్యాయి. అందుకు సంబంధించి సమగ్ర ప్రాజెక్టు నివేదిక డిపిఆర్ను అధికారులు సిద్ధం చేస్తున్నారు. వెయ్యి కోట్ల రూపాయలలోపు ప్రాజెక్టులకు అయితే కేంద్ర ప్రభుత్వం వెంటనే అనుమతులు మంజూరు చేస్తుండటంతో అందుకు అనుగుణంగా రెండు రకాల ప్రతిపాదనలను సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. రెండో బైపాస్ రోడ్డు నిర్మాణం గురించి mp magunta srinivasareddy ఈ నెల తొమ్మిదిన కలెక్టరేట్లో కలెక్టర్తోపాటు సంబంధిత అధికారులతో సమావేశమయ్యారు. తదనుగుణంగా సమగ్ర ప్రాజెక్టు నివేదికలు తయారు చేసేలా చర్యలు తీసుకున్నారు. వివరాల్లోకి వెళితే ఒంగోలు మరో బైపాస్ రోడ్డుకు రెండు ప్రతిపాదనలు ఉన్నాయి. ముందుగా మద్దిపాడు మండలం కుష్టాల నుంచి టంగుటూరు మండలం తూర్పునాయుడుపాలెం వద్ద కలిపే విధంగా డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు. అయితే ఈ ప్రాజెక్టు విలువ పద్నాలుగు వందలు కోట్ల రూపాయల పైన ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని రెండో ప్రతిపాదనను కూడా సిద్ధం చేస్తున్నారు. త్రోవగుంట సమీపంలోని చీరాల రోడ్డు నుంచి లింగంగుంట, పేర్నమిట్ల మీదుగా మంగమూరు, భగీరథ ఫ్యాక్టరీ, చెరువుకొమ్ముపాలెం పక్కగా బీఈడీ కాలేజీ వద్ద జాతీయ రహదారిలో కలిపేందుకు మరో డిపిఆర్ నివేదికను రూపొందించినట్లు సమాచారం. ఈ ప్రాజెక్టుకు ఎనిమిది వందల కోట్ల రూపాయలు వ్యయం అవుతుందని సమాచారం. ఇటీవల సంబంధిత అధికారులు mp మాగుంటతో కూడా చర్చించినట్లు సమాచారం. అయితే కేంద్రం వెయ్యి కోట్ల రూపాయల ప్రాజెక్టుకు త్వరగా అనుమతులు ఇస్తున్నందున తదనుగుణంగా డిపిఆర్లను సిద్ధం చేయాలని సూచించారు. అవి సిద్ధమయ్యాక సంబంధిత శాసనసభ్యులతో సమావేశం నిర్వహించనున్నారు. వాటిని ఆమోదించి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించి అక్కడి నుంచి కేంద్ర ప్రభుత్వానికి పంపే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు సమాచారం.